Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అప్డేట్ అయితే మనకు రావడం జరిగిందండి. సో మీరు మన ఛానల్కు ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ చాలా యూజ్ అవ్వచ్చు వాళ్లకు కూడా. సో ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో అనేది మీకు ada bidda nidhi scheme కింద అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, అలాగే ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎప్పటి నుంచి అమలు చేస్తారు, తేదీ కూడా ఫిక్స్ అవ్వడం జరిగిందండి. సో వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదామండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ada bidda nidhi పథకాన్ని ప్రకటించిన సంగతి మనందరికీ తెలిసిందే కదా. సో ఈ పథకానికి త్వరలోనే ప్రారంభించబోతున్నట్లు తెలుస్తుందండి. ఈ పథకంలో భాగంగా ప్రతి మహిళకు నెలకు పదహైదు వందలు అయితే అందిస్తున్నారు. ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే లక్ష్యంగా ప్రభుత్వము ada bidda nidhi పథకాన్ని అమలు చేయబోతున్నట్లు మనకు తెలుస్తుందండి. సో అంటే ఒక్కొక్క మహిళకు ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. ఇకపోతే ఈ పథకానికి పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు అనేది ప్రతి మహిళకు కూడా ఉంటే అందరూ కూడా అర్హులే అండి. ఈ వయసు ఉన్నవాళ్ళు సో అర్హులైన లబ్ధిదారుల ఖాతాలోకి నెలకు పదహైదు వందల రూపాయలు డబ్బులు ప్రభుత్వం అయితే జమ చేయబోతోందండి. రాష్ట్రంలోని ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే కూటమి కుటుంబ ఆదాయ పెరుగుదలకు లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను ప్రకటించిన సంగతి మనకు ఆల్రెడీ తెలిసిందే. సో ఈ సూపర్ సిక్స్ పథకంలో ఒకటి అమలు చేస్తూ వస్తున్న ప్రభుత్వం త్వరలోనే మరో పథ కొత్త పథకం అమలులోకి శ్రీకారం అయితే చుట్టబోతోందండి. సో ada bidda nidhi పథకం అమలుకు కూటమి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ada bidda nidhi స్కీమ్కు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు అనేది ఖచ్చితంగా ఉండాలి. వయసు ఉన్న మహిళలు అంటే బీపీఎల్, ఏపీఎల్ లేదా ఏపీఎల్ బీపీఎల్ ఏదైనా ఒకటే కుటుంబాలకు చెందిన వాళ్ళైతే అర్హులు. ఈ పథకం కింద ఎంపికకు లబ్ధిదారులకు నెలకు పదహైదు వందల నుంచి ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే అందిస్తున్నారు. సో ఈ పథకం కింద అఫీషియల్ వెబ్సైట్ లేదా ఇతర సేవల ద్వారా అయితే మనం దరఖాస్తు చేసుకోవచ్చండి. ఈ పథకం కోసం మీకు ఏమైనా కావాలంటే పత్రాలు అనేది ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. బ్యాంకు ఖాతా వివరాలు కూడా ఉండాలి, వయసు నిర్ధారణ పత్రాలు ఉండాలి, రెసిడెన్సీ సర్టిఫికెట్ కూడా ఉండాలి. ఇవన్నీ సమర్పించాల్సింది ఉంటుంది. సో ఈ పథకం కోసం మనకు బడ్జెట్ ఎంత పెట్టాలంటే మూడు వేల మూడు వందల నలభై కోట్ల అయితే బడ్జెట్ అయితే పెట్టారు. ఇకపోతే ఈ ada bidda nidhi అమలుకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై కోట్లు అయితే కేటాయించిన సంగతి మనకు తెలిసిందే. ఇందులో బీసీ మహిళలకు వెయ్యి కోట్ల రూపాయలు, అలాగే ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు ఆరు వందల ఇరవై కోట్లు, మైనారిటీలకు ఎనభై కోట్లు, ఎస్సీ ఎస్టీ మహిళలకు పన్నెండు వందల కోట్లు, గిరిజన మహిళలకు మూడు వందల ముప్పై కోట్లు బడ్జెట్లో అయితే కేటాయించడం జరిగింది. సో దరఖాస్తు ఎలా చేసుకోవాలనేది వెబ్సైట్లో నేను లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింకు పైన క్లిక్ చేసి మీరు ఓపెన్ చేస్తే అక్కడ ada bidda nidhi పథకం అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. ఆన్లైన్లో ఫారం అయితే నింపివేయాలి. అవసరమైన డాక్యుమెంట్స్ అప్డేట్ అప్లోడ్ చేయాలి. అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది ada bidda nidhi పథకానికి సంబంధించిన అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.